గవర్నమెంట్దే ఫార్ములా.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఎట్లాగో అమరావతికి కొంత ఫండింగ్ వస్తుంది.
అంటే ఇప్పుడు ఉన్నవన్నీ ఈయన అప్పుడు చెప్పిన తాత్కాలిక భవనాలు అన్నారు కదా! తాత్కాలిక అని. ఒక రకంగా తాత్కాలికం ఇప్పుడు ఈయన వచ్చారు కాబట్టి మళ్ళీ. అంటే శాశ్వత భవనాలు అయితే కావాలి. ఆ శాశ్వత భవనాలు అవుతాయి.
అదే అంటున్నా, అది ఇప్పుడు కేంద్రం వీళ్ళు అడిగే ఫండింగు వాళ్ళు ఎంత ఇస్తారు?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పదివేల కోట్లు పదిహేను వేల కోట్లు ఇచ్చారనుకోండి, రెండు మూడు టవర్స్ అవుతాయి, ఉట్టి దానికే అయిపోతుంది బేసిక్.
హ్మ్. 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 హ్మ్.
మళ్ళీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఇవన్నీ చేయాలి కదా, కాబట్టి కొంచెం టైం తీసుకుంటుంది.
అవును. హ్మ్. హ్మ్.
ఒక స్పష్టమైన ప్రణాళిక చంద్రబాబు గారు అనౌన్స్ చేస్తే కానీ క్లారిటీ రాదు.
రాజధానికి సంబంధించి అనౌన్స్ చేయాలి. అయితే కర్నూలు, విశాఖపట్నం ఈ రెండింటి మీద కొన్ని కొత్త ఆశలు రేపింది ఐదేళ్లలో వైసీపీ ఉన్నప్పుడు ప్రభుత్వం. ఆల్రెడీ రుషికొండ మీద కూడా భారీ భవనాలు కట్టేశారు, వీళ్ళే గొడవలు పెట్టారు. వాటి పరిస్థితి ఏంటి? వాటిని ఏమన్నా వీళ్ళు ఉపయోగించుకుంటారా? వాటిని మార్చేస్తారా?
మేబీ ఇంకేదన్నా ప్రైవేట్ గవర్నమెంట్ ఆఫీసెస్ కన్వర్ట్ చేయొచ్చు.
ఎందుకంటే వీళ్ళే అన్నారు కదా అక్రమ నిర్మాణాలు అని. మరి అక్రమ నిర్మాణాలు ఏమైనా కూల్చేస్తారా?
కూల్ చేయరు నేను అనుకోవడం, ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు ప్రజావేదిక కూల్చివేత అంటూ బిగిన్ చేశారు కాబట్టి అది కూల్ చేయరు.
కూల్ అదే అవును. హ్మ్.
కూల్ చేయకుండా వాటిని ప్రభుత్వ విభాగాల కిందకి మార్చుకోవడము, లేదంటే కనుక ఏ టూరిజం భవనాల కిందనే కూడా ఇప్పుడు మీకు సాఫ్ట్వేర్ కార్పొరేట్ కంపెనీలన్నీ కూడా వైజాగ్ బేస్డ్ మీద రన్ అవుతుంటాయి.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళకి పెద్ద పెద్ద మీటింగ్ హాల్స్ అవి కావాలి, వాటికి ఇది ఇవ్వచ్చేమో.
హ్మ్.